హలో అండి, welcome to our channel. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పార్సల్ కదా, ఇది ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ అయితే ఆర్డర్ పెట్టామండి. దీన్ని మీరు ఏమనుకుంటున్నారో గెస్ చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇదో చూస్తున్నారు కదా ఎంత పెద్ద పార్సల్ అండి. ఈ పార్సల్ ఏంటని మీకే తెలుస్తుంది చూడండి. చూసారు కదా, five steps lader అండి. ఈ ల్యాడర్ని మేము ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో అయితే బుక్ చేస్తాం. ఇది వచ్చేసింది అనమాట. ఇలాగ సీలింగ్ కానీ ఫ్యాన్లని క్లీన్ చేసుకోవడం కోసము ఈ ల్యాడర్ని అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. దీన్ని అయితే unboxing చేస్తూ మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. unboxing ఎలా చేయాలో చేసేద్దాం రండి. ఇలాగా ఇది చాలా పెద్దగా కొంచెం బరువుగా కూడా ఉందండి. దీన్ని ఈ విధంగా స్టిక్కర్ ఉన్న సైడ్కి అయితే నేను టర్న్ చేశాను. టర్న్ చేసిన తర్వాత ఈ స్టిక్కర్లు ఉన్నాయి చూడండి, ఇలాగా ఈ హోల్స్ వాళ్ళు పట్టుకోవడానికి ఇచ్చారనమాట. ఈ స్టిక్కర్ని కట్ చేస్తున్నానండి. ఈ స్టిక్కర్ అంతా కూడా ఇలాగా కట్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ స్టిక్కర్ని ఇలాగ తీసేయండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, ఫైవ్ స్టెప్ lader కదా. ఇప్పుడు దీన్ని అయితే unboxing చేసేసుకుందామండి. ఈ స్టిక్కర్ని ఈ జాయింట్ దగ్గర ఉంది కదా, ఆ స్టిక్కర్ని అయితే కట్ చేస్తున్నాను. నేను చాలా అవస్థలు పడ్డానండి. సీలింగ్ సీలింగ్ అంటే బూజుకర్రతోటి అందుతుంది, కానీ ఈ ఫ్యాన్లని తుడవాలి దుమ్ము పడినప్పుడు అన్నప్పుడైతే చాలా కష్టం అనిపించేది. నేను డైనింగ్ టేబుల్ మీద ఎక్కి తుడిచేదాన్ని. ఆ డైనింగ్ టేబుల్ మీద మాకు గ్లాస్ మిర్రర్ ఉందనమాట. అది ఎక్కడ బ్రేక్ అవుతుంది దాన్ని పిల్లు వేసుకుని దాని మీద ఎక్కి తుడవటము, అలాగే చైర్ మీద దిండ్లు దుప్పట్లు వేసుకొని పిల్లల హెల్ప్ తీసుకొని ఇలా చాలా తిప్పలు పడేదాన్ని. అందుకోసం అనేసి ఇక లాభం లేదని ఈ విధంగా నేను ఫైవ్ స్టెప్ ల్యాడర్ని అయితే ఆర్డర్ పెట్టామండి. చక్కగా ఇదైతే వచ్చేసింది. ఈ స్టిక్కర్ తీస్తున్నాను చూడండి. unboxing చేస్తూ మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగ అవస్థలు పడి ఉంటారు కదా ఫ్యాన్ క్లీన్ చేయాలన్నప్పుడు. బూజులు అంటే మనం ఎలాగో బూజుకర్రతోటి అయితే దులుపుకుంటాము, కానీ ఫ్యాన్ విషయాలకు వచ్చేసరికి మనకి అందవు, చాలా ప్రాబ్లం అయ్యేదండి. ఇలాగ కనీసము నెలకు ఒక్కసారైనా లేదంటే రెండు వారాలకు ఒకసారైనా కానీ ఫ్యాన్లు అవి తుడుచుకోలేదనుకోండి, బాగా దుమ్ము పట్టి డస్ట్ బాగా వచ్చేస్తుంది అనమాట, బూజులు కూడా వచ్చేస్తాయి. ఓకే అండి, ఇలాగ పెద్దగా ఉన్నటువంటి స్టిక్కర్ని అయితే తీసేసాను. తర్వాత ఈ స్టై సైడ్కు ఉన్నటువంటి స్టిక్కర్లు కూడా కట్ చేస్తున్నానండి. ఇలా స్టిక్కర్లు అన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. ఫైనల్ ఇదనమాట lader అయితే. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ బ్లాక్ కలర్లో వచ్చిందండి. దీన్ని బయటకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ lader మీద మళ్ళీ చూసినట్లయితే పైన చూడండి, మళ్ళీ సేఫ్టీగా కవర్ కూడా ఉందన్నమాట. ఈ కవర్ని కూడా మనం రిమూవ్ అయితే చేసేసుకుందాము. ల్యాడర్ని అయితే చూడండి పైకి లిఫ్ట్ చేసి చూపిస్తున్నాను చూసారా. One two three four five steps అనమాట. కింద మనకి డెమోగా ఒక పేపర్ కూడా ఇచ్చారు, స్టిక్కర్ పిక్చర్ అంతా కూడా. ఓకే అండి, ఈ పైన ఉన్నటువంటి స్టిక్కర్ని కట్ చేయడం కోసం మళ్ళీ ల్యాడర్ని ఇలాగ కింద పెట్టేసి వీళ్ళు సేఫ్టీ కోసం ఇచ్చినట్టున్నారు. మళ్ళీ కవర్ అనేది మనకి పార్సల్ చేసి ఇచ్చారనమాట. ఈ కవర్ని కూడా కట్ చేస్తున్నానండి. అబ్బా, నాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎన్ని రోజులకి ఈ lader పిక్చర్ చూసారా, ఇలాగా చక్కగా మనం మెట్లు ఎక్కినట్టే ఎక్కేయచ్చు అనమాట. ఈ కవర్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ కవర్ని కట్ చేసినప్పుడు మనకి ఇది ఓపెన్ అవుతుందన్నమాట. టైట్గానే ఉంది కవరు. lader చుట్టూ కూడా ఇలాగా టైట్గా మనకి ఇది ప్యాక్ చేసినట్టు ఇచ్చారనమాట.
కవర్ని తీసేస్తున్నాను. నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇన్ని రోజులకి చక్కగా ఈ lader, ఈ ల్యాడర్కి ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. ఎవ్వరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒకళ్ళమే దీన్ని ఎలాగా మనము ఓపెన్ చేసేసుకొని ఎక్కేయచ్చు అనమాట. ఎవరి హెల్ప్ కూడా అవసరం లేదు ఈ lader కోసము. ఓకే అండి, కవర్ని అయితే నీట్గా అది మొత్తం రిమూవ్ చేశాను. ఈ చివరిలో కవర్ చూడండి, మనకి సేఫ్టీగా ఈ పైన బాటం దగ్గర బ్లా బబుల్స్ కవర్ ఇచ్చారు చూసారా. ఇవి టప్ టప్ అంటే ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇంకా మా పిల్లలు వచ్చారంటే దీనికోసం బాగా తన్నుకుంటారని నాకు కావాలి నాకు కావాలని దీన్ని ముందుగానే రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టాలి చెరొకటి కింద. ఓకే అండి, ఇదిగోండి ఫైనల్గా మనకి lader అయితే ఇలాగుందనమాట. Five steps ladder. ఈ కింద చూడండి, ఈ కింద నేను చూపిస్తుంది బటన్, అక్కడ పట్టుకొని ఇలా లాగామంటే ఇది చూడండి ఇలాగైతే మనకి lader ఓపెన్ అవుతుందనమాట. ఇంకెవ్వరి హెల్ప్ కూడా మనకు అవసరం లేదు. లాగామంటే దీన్ని మనం ఓపెన్ చేసేసుకొని చక్కగా మనము స్టెప్స్ ఎక్కినట్టు ఎక్కొచ్చు అనమాట. ఇది నేను ఒక చేతితోటే చూపిస్తున్నానండి, ఒక చేతిలో ఫోన్ పట్టుకొని చూపించాను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అది పట్టుకొని లాగామంటే మనకి ఇంక ఓపెన్ అయిపోతుంది. ఇంక నెక్స్ట్ ఇది ఇది ఇలా అనమాట lader. ఇంక ఇటు సైడ్కి వచ్చాను చూడండి, ఇలాగ ఎక్కుతున్నాను. ఒకటి రెండు త్రీ స్టెప్స్ ఎక్కగానే సరిపోతుందండి. ఈ సైడ్ స్క్రూస్ ఉన్నాయి చూసారు, ఇది ఫిట్టింగ్ అనమాట. ఇవన్నీ టైట్గా ఉన్నాయి, మళ్ళీ బిగించాలేమో అని దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఓకే అండి, ల్యాడర్ని ఎక్కుతున్నాను చూడండి. ఇది ఫస్ట్ స్టెప్ ఎక్కాను ఈ విధంగా. ఇదిగోండి lader ఇదనమాట, five steps lader. దీన్ని ఎక్కేసి మనం చక్కగా ఫ్యాన్లు తుడుచుకోవచ్చు అనమాట. నేను మీకు ఎక్కి చూపిస్తున్నాను చూడండి. ఒక స్టెప్ ఎక్కాను, రెండో స్టెప్పు, మూడో స్టెప్పు ఎక్కగానే చక్కగా నిచ్చెన మీద నుంచి ఫ్యాన్ అయితే అందుతుందండి. త్రీ స్టెప్స్కే అందుతుందనమాట. చక్కగా ఇంక ఇట్లా పట్టుకొని మనము ఫ్యాన్లు అయితే నీట్గా ఇలా తుడుచుకోవచ్చు అనమాట. ఏ ఇబ్బంది లేకుండా చక్కగా ఇలాగ ఫ్యాన్లని మనం క్లీన్ చేసుకోవచ్చు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. త్రీ స్టెప్స్ అలా ఎక్కగానే మంచిగా సీలింగ్ ఫ్యాన్లు ఇవన్నీ అందుతున్నాయి, చక్కగా తుడిచేసుకోవచ్చు అనమాట నీట్గా. ఇక ఫ్యాన్ల మీద ఏ దుమ్ము అనేది ఉండదు. ఓకే అండి, ఇలాగైతే మనకి lader బాగా యూజ్ అవుతుంది. ఎవరి హెల్ప్ లేకుండా ఈ ల్యాడర్ని మనము ఎక్కి ఫ్యాన్లు అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫాల్ సీలింగ్ కూడా ఆ సైడ్లో అవన్నీ కూడా నీట్గా అందుతాయి. మంచిగా ఇలాగ కార్నర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, నేనైతే దిగేస్తున్నాను కిందకి. ఓకే అండి, ఇదండి ఫైనల్లీ lader లుక్ వచ్చేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ one two three four five steps అండి. ఈ స్టెప్స్ కూడా ఎక్కడానికి చాలా ఈజీగా ఉందండి. చక్కగా మనము స్టెప్స్ మిద్దె ఎక్కినట్లు ఎక్కేయచ్చు అనమాట. ఓకే అండి, చూసారు కదా ఈ lader unboxing చేసినప్పుడు ఈ మనకి ఈ కవర్ వచ్చింది చూడండి. ఈ జిలుగు కవర్ కాకుండా మనకి ఈ అట్ట బాక్స్ లాంటి కవర్ అని చూసారా. దీన్ని నేనేం వేస్ట్గా పడేయనండి. దీన్ని నేను మొక్కలు ప్లాంటింగ్ చేసేటప్పుడు ఆ పాట్స్లో యూస్ చేసుకుంటానమాట. ఎలా యూస్ చేసుకోవాలని మన ఛానల్ ఆల్రెడీ వీడియో కూడా ఉందండి, వెళ్ళి చూసేయండి. ఇది అండి ఇవాళ వీడియో అయితే. ఓకే అండి, చూసారు కదా ల్యాడర్ని. ఈ lader మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా పర్చేస్ చేయండి. అలాగే ఈ lader కాస్ట్ మీరు కానీ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, మీతోటి కాస్ట్ షేర్ చేసుకుంటాను. అలాగే unboxing వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.